అందుకే ఆయన వచ్చినప్పుడు కూడా మనుష్య కుమారుడుగా అవతరించాడు రాయబడింది. మనుష్య కుమారుడు అంటే మనకి కలిగిన కుమారులు వేరు, ఆయన పుట్టుక వేరు. మనుష్య కుమారుడు, కు అంటే దానికి కూడా అర్థం ఉంది మళ్ళీ. కు మార, ఏముంది? కు ప్లస్ మార. కు అంటే పాపం, మార అంటే కట్ చేయటం, లేదా చంపేయటం, కొట్టడం కదా మార అంటే. అంటే పాపాన్ని ఏం చేస్తాడైనా ఖండించేసి తీసేసేవాడు కుమారుడు. మీ కొడుకులు ఎవరైనా మీ పాపం తీసేస్తున్నారా? మా అబ్బాయి నా పాపం తీసేస్తాడని చేతి అందరి ఆడపిల్లలే ఉన్నారు, మగపిల్లలు లేని వాళ్ళు ఎవరు ఉన్నారు? కానీ మాకు ఆడపిల్లలేనండి, మగపిల్లలు లేరు అన్నవాళ్ళు ఎవరు ఉన్నారా? ఈ సమాజం ఏం నేర్పించిందంటే ఆడపిల్లలే ఉండి మగపిల్లలు కనుక లేకపోతే వాళ్ళని బెదిరించింది సమాజం. ఏమనంటే మీరు ఆడపిల్లలు కలిగిన వాళ్ళు మగపిల్లలు లేరు కాబట్టి మీరు చచ్చిపోయినప్పుడు తలకొరివి పెట్టేవాళ్ళు లేరు కాబట్టి పున్నమ నరకానికి పోతారు అని. ఏ నరకానికి పోతారంట? పున్నమ నరకానికి పోతారంట. కొడుకుంటే డైరెక్ట్ స్వర్గమే. టికెట్ టికెట్ ఏ ఫ్రీ ఫ్రీ బస్సు పెట్టారు కదా మీరు, డైరెక్ట్. అక్క నీవేం ఇబ్బంది పడవసరం, నీకు కుమారుడు హృదయించాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. వాక్యంలో ఉంది అది. ఆయన మన కోసం ఎవరంట? కుమారుడు పుట్టి ఉన్నాడు అందరి కోసం. ఆయనే దేవుడు, మళ్ళా మళ్ళా రక్షించడానికి కుమారుడిగా పుట్టి ఉన్నాడు. చెప్పాను కదా, కు అంటే పాపం, మార అంటే తీసేయటం. పాపాన్ని తీసేసేవాడు కుమారుడు. నరక అంటే నరక త్రాయితి పుత్ర అంటే నరకమును తప్పించేవాడు పుత్రుడు. ఇప్పుడు ఇది ఎవరికి మీరు ఆలోచించండి, నేను చెప్పాను కాకుండా మీరుగా ఆలోచించండి. నరకమును తప్పించడం కొడుకు వల్ల అవుతుందా?
కాదు సార్, ఎవరి వల్ల కాదు.
చాలామంది చెబుతూ ఉంటారు, నా కొడుకు నరకం చూపిస్తున్నాడు సార్. ఏంటా? నా కొడుకు నరకం చూపిస్తున్నాడు. వీడిని కన్నా తర్వాత నరకం ఎట్టుందో తెలిసింది, వీడి వల్ల నాకు పొరువంతా పోతుంది, వీడు ఏ ప్రయోజనము లేదు, అసలు వీడు పుట్టకుండా పోయేది. వినలేదా మీరు ఎక్కడైనా? నరకం చూపించే కొడుకులే కానీ, అంటే అందరూ ఉండరు. ఒకవేళ తల్లిదండ్రులు సన్మానించి చూస్తే చూడొచ్చు, అది గౌరవం వరకే. నరకం తప్పించలేరు, పాపం అయితే ఎవరు కూడా తీయలేరు.
ఎవరు తీలేరు.
అందుకే అది ఎవరికి చెందుద్ది అంటే కేవలం దేవుడికే చెందుద్ది. అందుకే నరకాత్రైతి ఇతి పుత్ర. మనం ఎందుకు తీసేయలేము అంటే అది ఎంత గొప్ప వాళ్ళగా ఈ భూమి మీద ఒకవేళ ఎదిగినా, వాళ్ళు మహాత్ములైనా పురుషోత్తములైనా గొప్ప వ్యక్తులు కావచ్చు, అక్కడి వరకు బిరుదులు వస్తాయి. కానీ పాపం తీసే శక్తి మాత్రం ఎవరికి ఉంటుంది? దేవుడికి మాత్రమే ఉంటుంది. ఏకైక దేవుడు ఒక ఆయన ఉన్నాడు, అది ఏదన్నా కానీలే.
ఆ మతాలు ఈ మతాలు పడి ఆడవలసిన అవసరం లేదు మనం. ఏ ఏ దేనికైనా ఒక్క దేవుడు ఉన్నాడని గ్యారంటీ, ఒకే ఒక్కడు ఉన్నాడని గ్యారంటీ, ఆయన మాత్రమే తీయగలుగుతాడు. నేను అందుకే కొంతమందికి ఏం చెబుతానంటే, రకరకాల తెగలు ఉన్నాయి కాబట్టి ఈ తెగలో ఓ దేవుడని పేరు పెట్టుకున్నారు, ఈ తెగలో ఓ దేవుడని పేరు పెట్టుకున్నారు, ఆ తెగలో ఓ దేవుడని పేరు పెట్టుకున్నారు. ఆయన అంటే ఈయనకి నచ్చదు, వీళ్ళంటే వీళ్ళకి నచ్చదు, అట్లా అయిపోయింది. అందుకే ఏ పేరు చెప్పొద్దు. నేనేమంటానంటే ఏ పేరు కూడా చెప్పొద్దు. నిజమైన దేవుడు ఎవరో ఒక ఆయన ఉన్నాడు, ఆ దేవుడికే నా స్తుతి, ఆ దేవుడికే నా ఆరాధన, ఆ దేవుడికే నా ప్రార్థన అని అంటే ఆయనకి వెళ్తుంది. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఆయనకి వెళ్తుంది, నిజమైన దేవునికే ఖచ్చితంగా వెళ్తా ఉంది. మనుషులు ఎందుకు తీయలేరు, దేవుడు ఎందుకు తీయాలంటే ఆయన పరిశుద్ధుడు, మనిషి పాపం కలిగినవాడు. మురికి నీళ్లు మరో మురికి నీళ్లతో శుద్ధి అవుతాయా? అవుతాయా? నూనె జిడ్డు ఒకవేళ పామాయిల్ ఒంటి మీద పడింది సపోజ్, జిడ్డు రిఫైండ్ ఆయిల్ తెచ్చుకుని కడుక్కుంటామా? Sunflower oil మరి మనం ఉండవాళ్ళం కదా. నేను కోటేశ్వరుడిని, నేను నీళ్ళతో స్నానం చేయను, చీపు నీళ్లు ఐదు రూపాయలు పెడితే బిందె వస్తుంది కదమ్మా, ఓ పది రూపాయలు అంటే మినరల్ వాటర్ వస్తాయి. అంత చీప్ ఏంటి, నేను నెయ్యితో స్నానం చేస్తా, ఎందుకంటే నేను కోటేశ్వరుని కదా అని నెయ్యితో చేస్తున్నారా? వేల కోట్లు ఉండేవాళ్ళు, లక్షల కోట్లు ఉండేవాళ్ళు నెయ్యితో స్నానం చేస్తారా? సరే, పాలు ఇలువైనవి కదా, పాలు ఇలువైనవే కదా. సరే, ఎప్పుడు నీళ్ళతో చేయటం ఏంటి ఇంత చీపుగా? రోజు పాలతో నేను స్నానం చేస్తా అంటే చీమల పట్టి ఈగల పట్టి నిద్ర పట్టక గీక్కుంటా ఎప్పుడు మళ్ళీ నీళ్ళతో స్నానం చేద్దామని మళ్ళీ నీళ్ళ దగ్గరికే రావాలి. ఏమనంటారా కాదంటారా? అంటే మనిషికి స్నానం చేయడానికి ఏది అవసరమో దాని దగ్గరికి వెళ్ళాలి మనం. మనకి ఒక పని చేయడానికి ఏది అవసరమో ఆ మనిషి దగ్గరికి వెళ్ళాలి. ఎలక్ట్రీషియన్ పని కోసం బేల్దార్ దగ్గరికి వెళ్తే ఏం జరుగుద్ది? బేల్దార్ పని చేయాలని ఎలక్ట్రీషియన్ దగ్గరికి వెళ్తే పని జరుగుద్దా? దేనికి దానికే వెళ్తేనే పని జరుగుద్ది. అలాగే రక్షించేవాడి దగ్గరికి వచ్చినప్పుడే రక్షణ కలుగుద్ది. దేవుని స్తోత్రం. రక్షించేవాడి దగ్గరికి వచ్చినప్పుడే రక్షణ. ఇది నిజం. ఒకవేళ నమ్మొచ్చు, కొంతమంది నమ్మకపోవచ్చు. నశించే వారికి అది వెరితనము కానీ రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నది అన్నాడు పౌలు గారు. కాబట్టి అందుకు యేసు ప్రభు వారు ఈ భూలోకానికి వచ్చాడండి. ఇదంతా ఉట్టి చరిత్ర, ఇది ఉట్టి కథలు కాదు, చరిత్ర ఇది. ఈ దేశాలు ఇప్పటికీ ఉన్నాయి, ఈ చోట్లు ఇప్పటికీ ఉన్నాయి. ఆయన పుట్టిన చోటు ఉన్నది, ఆయన పశువుల పాకలు ఎక్కడ అవతరించాడో అది ఉన్నది, ఆయన శిష్యుల యొక్క గుర్తులు ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఒకవేళ ఇజ్రాయెల్ దేశానికి ఎవరైనా వెళ్ళగలిగితే అవన్నీ కూడా కళ్ళతో చూసి తరించవచ్చు వెళ్ళగలిగితే. నిజంగా చాలా గొప్ప చరిత్ర అండి. మనం గమనించినప్పుడు ఒకసారి చూడండి, మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం.
అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి.
అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. రెండవ వచనం చదవండి.
అబ్రహాము ఇస్సాకును కనెను,
అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కన్నాడు,
ఇస్సాకు యా- యాకోబును కనెను, యాకోబు యూదాను
యాకోబు యూదాను అన్నదమ్ములు కన్నాడు.
అతని అన్నదమ్ములను కనెను.
ఇప్పుడు అబ్రహాం ఎవరిని కన్నాడు? అబ్రహాం మగవాడా ఆడమనిషా? మరి అబ్రహాం కనడం ఏంటి?
అంటే తండ్రి పేరు వస్తుంది, తల్లి పేరు రాదు.
బాగా గమనించండి. తర్వాత ఇస్సాకు యాకోబుని కన్నాడు. యా ఇస్సాకు మగవాయనే, యాకోబుని కనటం ఏంటి? ఆడవాళ్ళు కదా కనాల్సింది. బాగా గమనించండి. అందుకే యేసు ప్రభు మాత్రమే స్త్రీ కుమారుడు అని రాయబడింది. అందరూ స్త్రీ కుమారులు కాదా? కాదు. అది ఎట్లా అంటే ఒకటే, తండ్రి జీన్సే తల్లి ఒక గర్భంలో ఒక పాత్రలాగా పొదుగుద్ది అంతే. అర్థమైందండి? తండ్రి అనేది ఒక పురుష సహాయం లేకుండా స్త్రీ ఎప్పుడు గర్భం ధరించలేదు. అది పురుషుడి నుంచి ఉన్న వంశావలే కాబట్టి తల్లి ఒక గర్భంగా ఒక కుండగా పొదుగుతుంది అంతే. పవిత్రమైన పాత్ర గర్భం. అందుకే తల్లికి చాలా విలువ ఇచ్చారు, తల్లికి చాలా విలువ ఇచ్చాడు ప్రభు. అర్థమైందా? అందుకే నువ్వు ఎవరు పాపం అంటే ఎవరి పేరు చెబుతారు వెంటనే? నాన్న పేరు. మీ నా మీ ఎవరమ్మాయి అమ్మ అంటే వెంటనే అమ్మ పేరు చెబుతారా? నాన్న పేరే చెబుతారు. ఈ పిల్లాడు ఎవరబ్బాయి అంటే ఫలానా అతనే కొడుకు. మరి ఆయన కన్నాడా కదా? ఆడోళ్ళు కంటారు కంటాం అంటే ఆ యొక్క వంశావళి, ఆ ఆ యొక్క ఆ జీన్స్ ఎవరిదంటే పురుషునిది ఉంటుంది కాబట్టి అందుకు ఇది ఆది కాలంలోంచే రాయబడి ఉంది. ఇప్పుడు మనం తెలుసుకున్నాం కానీ ఇవన్నీ నేర్చుకున్నాం కానీ ఆనాడే బైబిల్లో రాయబడి ఉంది, అబ్రహాము ఇస్సాకును కనెను. అది అందుకే యేసు ప్రభువు మాత్రమే మరియ కుమారుడు ఎందుకంటారు? సుబుల పాకాలో మరియమ్మ గర్భాన ఎలా పసుబుల పాకాలో ఎవరి గర్భాన? మరియమ్మ గర్భాన. మరియ సుతుడా వందనం అని రాశారు. మరియా సుతుడు అంటే మరియ కొడుకు. యేసు పేరు ఎక్కడ కనిపించదు. ఎందుకంటే ఆయన ప్రదానం చేయబడ్డాడు అంతే తప్ప ఆయన ఆమెను ముట్టుకొని కూడా ముట్టుకోవాలి. పరిశుద్ధాత్మ దైవ శక్తి ద్వారా ఆయన భూలోకానికి రావటం అనేది జరిగింది. అందుకే మనందరం తండ్రి కుమారులను పేరు పెట్టబడ్డాము. ఆయన మాత్రమే స్త్రీ కుమారుడు, మరియ కుమారుడని కన్యకు జన్మించాడు. ఆ విధంగా మరి ఆయన ఈ భూలోకంలో జన్మించాలని మొదటగానే రాయబడి ఉంది కాబట్టి ఆ యొక్క ప్రవచనం నెరవేరటానికి ఆ జనాభా లెక్కలకు వెళ్ళటం, అప్పుడు ఏం జరిగిందో, పుట్టినప్పుడు మూడు విడతలుగా కొందరు వచ్చారు చూడటానికి. అర్థమైందా? అంటే మూడు క్రిస్మస్లు జరిగినాయి. ఇప్పుడు మనం చేసేది ఎన్నో క్రిస్మస్? నాలుగో క్రిస్మస్. నాలుగంటే నాలుగో సంవత్సరం కాదు. ఒకటి, అసలు యేసు ప్రభు భూమి మీద అవతరించంగానే తొలిగా వచ్చింది ఎవరు చెప్పండి? ఆ దేవుడు స్తోత్రం కలుగును గాక. ఎవరు వచ్చారు? దేవుని దూతలు వచ్చారు. ఆ చదవండి నాన్న, పదకొండవ వచనం చదువు. దావీదు పట్టణమందు
నేడు రక్షకుడు
ఏమా నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
మీ కొరకు పుట్టి ఉన్నాడు.
ఎవరు చెప్పింది ఇక్కడ?
దేవదూత.
ఆ మనుషులైతే ఏమనేవాళ్ళు? మన కొరకు పుట్టాడు అనేవాళ్ళు, మనం అని కలుపుకునేవాళ్ళు. ఇప్పుడు నేనైనా చేసేప్పుడు మనం మారాలి అంట. మనం అనే మాట వస్తుంది, ఎందుకంటే నేను మనిషిని, మీరు మనిషిని. అయితే దేవదూతల్లో పాపం లేదు కదా, అది ఎవరి కోసం పుట్టాడు? మీకోసం పుట్టి ఉన్నాడు. దావీదు పట్టణంలో మీకోసం పుట్టిన తర్వాత
ఈయనే ప్రభువైన యేసుక్రీస్తు.
ఈయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. క్లాప్స్ కొట్టండి, కనపడతాను. హల్లెలూయా. ఎందుకు నేను ఆ మాట నొక్కి పలికిచ్చాను చెప్పమంటారా? ప్రభు అయిన యేసుక్రీస్తు అంటే, ప్రభు అంటే ఇంతకుముందే చెప్పాను, ఆయన పేరులోనే అధికారం ఉంది. ప్రభు అంటే ఏంటి? మహారాజు, లేదా రాజ్యాలు జయించిన చక్రవర్తి. రాజులను కూడా జయిస్తే ఆయన ఏమంటారు? చక్రవర్తి అంటారు. అలాంటి చక్రవర్తి ప్రభు అంటే, ప్రభు అని ఎందుకు ప్రత్యేకంగా ఈయనకి నామకరణం చేయాల్సి వచ్చిందంటే, ఈయన దేవుడు అంటే ఈయన అదుపులో పెట్టేవాళ్ళు ఎవరు లేరు. ఇంకా దేవుణ్ణి అట్లా కాదు ఇట్టుండు అనేవాళ్ళు ఎవరు ఉన్నారా? నువ్వు చేసేది బాగాలా అంటే మనం ఏదో నోటికి వచ్చినట్టు మాట్లాడతాంలే, కోపం వచ్చి అసలు దేవుడు ఉన్నాడా లేడా ఇలాంటి పరిస్థితులు అంటే ఒత్తిళ్ళు తట్టుకోలేక అంటాం. మనం కూడా మనసారా అనం, తిట్టం అంటాం. కానీ అసలు ఆ దేవుణ్ణి నువ్వు ఇది ఎందుకు చేసావని అదుపు చేసేవాళ్ళు ఎవరు ఉన్నారా? నువ్వు చేసింది పద్ధతి కాదని చెప్పగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒకవేళ చెప్పినా అది అబద్ధమే. ఇంకొకటి, దేవుణ్ణి శపించగలరా అంటే దేవుణ్ణి ఎవరు శపించలేరు చెప్పాలంటే. అందుకని ఆయనకంటే పైవారు ఇంకా ఎవరు లేరు కాబట్టి ఆయన్ని శమించలేరు. ఒకవేళ ఆయన ఇష్టపడి కరుణ చూపి మనల్ని రక్షించాలే కానీ, నువ్వు రా, అవసరం డబ్బులు ఇస్తాం, మాకు మాకు వచ్చే రక్తం కాచి ఇచ్చేయి అని లంచం పెట్టి ఎవరు కూడా తీసుకుని రాలేరు. అందుకే ఆయన కృప ద్వారా మనం రక్షింపబడి ఉన్నాం అంటాడు పౌలు. ఏమంటాడు? కృప అంటే ఏంటి? అసలు నువ్వంటే ఇలువ లేదు, నువ్వు దేనికి పనికిరావు, దేనికి ఉపయోగపడవు, అసలు నీకు ఏదంటారు చూడండి, నీకు రూపాయి పెట్టినా కూడా వేస్ట్ అంటారే, అట్లాంటి వాళ్ళని కూడా దగ్గర తీసుకుని ఇదిగో నేనున్నా, నిన్ను నీ సింహాసనం మీద కూర్చోబెట్టాలని తీసుకెళ్ళి కూర్చోబెట్టిందే కృప. అంటే అర్హత లేని వాళ్ళని అర్హతలు నిలబెట్టింది కృప. నీ నుండి ఏ ప్రయోజనం నాకు లేకపోయినా నిన్ను ఇంకా పలకరిస్తూ ప్రేమిస్తూ నీకోసం ఏదో మేలు చేయాలనుకుంటున్నాను చూడండి, దాన్నే కృప. అది దేవుడు మనం చూపాడు. అర్థమైందా? కృప అంటే అర్థమైంది కదా. కృప అంటే మనం ఏ ప్రయోజనం లేకపోయినా చూపేదే. వెంటనే పదమూడు చదువునాను, ఆ పదమూడు చదవండి.
వెంటనే పరలోక సైన్య
వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి
ఆ దూతతో కూడా సర్వోన్నత స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానముకు
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక
కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను.
అని దేవునికి స్తోత్రం చేయుచుండెను. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఎవరు ఎవరు వచ్చారు క్రిస్మస్ చేయడానికి?
దూతలు
దేవుని దూతలు వచ్చి అక్కడ పాటలు పాడారట కదా. దూతలెల్ల వచ్చిరి మంచి పాటలను పాడిరి, దూతలెల్ల వచ్చిరి మంచి పాటలను పాడిరి, ముదిక తోడ కూడియాడి ముదుల వరుడు వల్క వరుడు గాజ గరిక మామ పామ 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 పదని స పదని సా పదని సా పద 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 గమసరి బంతి అనక ఆడరి మన బాల చిన్న ముదుల యేసుకు. దూతలు వచ్చి క్రిస్మస్ చేసి తర్వాత వాళ్ళు సైలెంట్గా ఉన్నారా? ఏం లేదు. వెంటనే ఎక్కడికి పోయారంటే వాళ్ళు మళ్ళీ గొర్రెల కాపర్ల దగ్గరికి వెళ్ళి
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపురులు జరిగిన ఈ కార్యము ప్రభువు మనకు తెలియజేయి,
ఆ దూతలు జరిగిన ఈ కార్యము ప్రభు మనకు తెలియజేసి ఉన్నాడు, మనం బెత్లెహేము వరకు వెళ్ళి చూతుము రండని ఒకరితో ఒకడు చెప్పుకున్నారు.
మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతుము రండని ఒకనితోనొకను చెప్పుకొని త్వరగా వెళ్ళి.
త్వరగా బయలుదేరి. ఇప్పుడు ఈ గొర్రెల కాపరికి ఎవరు చెప్పారు? దేవుని దూతలు చెప్పారు. అక్కడ క్రిస్మస్ జరిగిపోయింది కదా. ఇప్పుడు సపోజ్ ఈ చెట్టు మనం సహజంగా అందరు చెట్లు పెడతారు కదా, అది ఒక చరిత్రలో చదివిందే, మనకి మన గ్యారంటీ తెలియదు కాబట్టి. అప్పుడు దూతలు వస్తున్నప్పుడు ఒక పర్ అనే చెట్టు, అది ప్రత్యేకమైన చెట్టు ఉందంట. ఆ చెట్టును తీసుకొచ్చి ఆయనకి ఆరాధన చేశారంట. అందుకు ఆ గుర్తుగా ఆ యొక్క క్రిస్మస్ చెట్టు అని అందరూ కూడా పెడతా ఉంటారు. వీళ్ళు ఏం చేశారు? సైలెంట్గా లేరు. దూతలు గొల్లలకి చెప్పేశారు. ఏమని చెప్పుంటారంటారు? ఊహించండి. ఓ గొర్రెలను కాస్తున్న కాపరులారా, మిమ్మల్ని కాసే రక్షకుడు పుట్టాడు. మీరు గొర్రెలు కాస్తా ఉన్నారు, మిమ్మల్ని కాసే రక్షకుడు పుట్టాడు. ఎంతకాలం ఎదురు చూస్తున్నారు కదా, వెళ్దాం పండిరా బెత్లెహేం వెళ్దాం పండిరా అని కొంతమందికి అప్పగిచ్చేసారు గొర్రెలను. ఆయన గొర్రెలను కానుకలుగా తన భుజాలను వేసుకుని కొన్ని గొర్రె పిల్లలను తీసుకుని వెళ్ళి ఆయన ఏం చేశారంట?
అంతటా ఆ గొర్రె గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్నటువంటి కన్నటువంటి గూర్చి దేవుని మహిమపరచు సో స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి.
అంతటా గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తమ ఉన్నటువంటి కన్నటువంటి గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేస్తూ తిరిగి వెళ్ళిరి. వీళ్ళు ఏం చేశారు? మళ్ళీ ఆ యేసు ప్రభు దగ్గరికి చూడటానికి వచ్చి వాడు గొర్రెల కాపరులందరూ కూడా వాళ్ళ దగ్గర కానుకలు అర్పించి అక్కడ వాళ్ళు క్రిస్మస్ చేశారు. ఫస్ట్ ఏ క్రిస్మస్ జరిగింది?
దూతలు.
దూతల క్రిస్మస్ జరిగింది. రెండో క్రిస్మస్ ఏం జరిగింది? కాపరులు. వీళ్ళు ఏం చేశారు? ప్రసురము చేసిరి ఉంది కదా.
సైలెంట్గా ఉన్నారు ఎవరైనా వీళ్ళు?
లేదు సార్.
వీళ్ళు కూడా వీళ్ళు ఏం చేశారు?
ప్రచారం
ఆహా, ఈ ఆశ్చర్యకార్యాలు ఇలా జరిగింది అలా జరిగింది అని అందరికీ మళ్ళా ప్రచురము చేసి. రెండో క్రిస్మస్ ఎక్కడ జరిగింది? గొర్రెల కాపరులు జరిగింది. అంటే ఈ క్రిస్మస్ ఏమో దూతల క్రిస్మస్ ఏమో అదే రోజు జరిగింది. ఏ ఏ రోజు? యేసు ప్రభు పుట్టినరోజే జరిగింది. ఈ గొర్రెల కాపరుల క్రిస్మస్ ఏమో వారానికి జరిగింది. అంటే వాళ్ళు నడుచుకుంటా దూరం నుంచి వచ్చేటప్పటికి వారం పట్టింది. మళ్ళీ ముగ్గురు జ్ఞానులు కదా, చాలా చోట్ల జ్ఞానులు లాగా స్కిట్లు వేస్తూ ఉంటారు ముగ్గురు జ్ఞానులని. అది చూశారు కదా. ఆ ముగ్గురు జ్ఞానులు ఎప్పుడు వచ్చారంటే చూడండి, మత్తయి సువార్త రెండు పది చదవండి.
వారు ఆ నక్షత్రమును చూచి
వారు ఆ నక్షత్రమును చూసి అత్య ఆనంద భరితులై ఇంటిలోకి వచ్చి, ఇప్పుడు ఎక్కడున్నారు బాగా గమనించండి, పదం గమనించండి.
అత్యనానందులై ఇంటిలోకి వచ్చి
ఎక్కడున్నారు ఇప్పుడు?
నడుస్తూ ఉన్నారు.
వాళ్ళ ఇంట్లో ఉన్నారు. మరియా ఇల్లు పశువుల పాకలో లేరు, ఇప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చేసారు. ఆ ఇంటిలోనికి వచ్చి తల్లైన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయన సమర్పించిరి.
తల్లైన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
ఇప్పుడు ఏం కానుకలు సమర్పించాలంట?
బంగారం.
ఇప్పుడు ఉంది అసలు కథ. యేసు ప్రభుకి ఏం సమర్పించాలి?
బంగారం.
నేను చెబుతున్నానా? రాసింది కదా అంటారు కదా. నేనేం తప్పు చెప్పాను ఇంకా ఏమంటారంటే, అది చెప్పాడు సారు, బై బైబిల్లో ఉందా ఎక్కడన్నా అంటారు. నేను బైబిల్లో ఉందా లేని అని చెబుతాడు అంటారా లేదా కదా. మరి ఇప్పుడు ఇది బైబిల్లో ఉందా లేదా నేను రాశానా?
బైబిల్
తీయండి
సార్ ఇప్పుడు ఏ బంగారు ఎక్కువ ఉంది సార్, రేట్ ఎవరు బంగారు సార్.
తీ. అప్పుడున్న రేట్ అది, ఇప్పుడున్న రేట్ ఇది. ఏముంది
అప్పుడు వాళ్ళకి తక్కువ ఉండేది కాబట్టి అర్పించారు సార్, ఇప్పుడు ఎవరికి లేదు.
అప్పుడు అప్పుడు ఆ రేటుకి అది గొప్పేనమ్మా. బంగారమును బోలమును సాంబ్రాణి తీసుకొస్తేనే మీరు చర్చికి రావాలంటే ఇంకా మీ ఇద్దరం కూడా కూర్చుని ఏడో పలుకుంటా ఉండాలి. జ్ఞానులు సాగిలు పడ్డారు తెలుసా దేవుడికి. సామాన్యులేనండి, లెక్క లేకుండా మాట్లాడేది తెలియదు వాళ్ళకి, జ్ఞానం తెలియదు. జ్ఞానులు, తూర్పు దేశ జ్ఞానులు అంటే ఆ రోజుల్లో చాలా గొప్ప, అంటే ఇరాను ఇరాక్ దేశాలు అన్నారు కదా, ఆ బబులోన్ దేశం అంటారు బైబిల్లో దాన్ని. ఆ అట్లాంటి గొప్ప జ్ఞానులు వచ్చారు ప్రభువుని చూడటానికి. నక్షత్రం చూసి అంటే యేసుప్రభు పుట్టినప్పుడు ప్రత్యేకమైన నక్షత్రం పుట్టిందంట. ఆ నక్షత్రం ఇప్పుడు లేదు, పైన సుక్క లేదు, అప్పుడు ప్రత్యేకంగా పుట్టిందంట. ఆ జ్ఞానులకి అది దారి చూపించిందంట. అందుకే మనం స్టార్ పెడతాం అక్కడ. అంటే మీరు కూడా స్టార్ లాగా, మీరు కూడా జ్యోతిలాగా, మీరు కూడా ఒక వెలుగుగా ఉండి నడిపించాలి అన్న ఉద్దేశంతో ఆ స్టార్ పెడతాం. కానీ అంటే ఊరినే అది మూఢనమ్మకాలతో ఏమి కానీ కాదు. బంగారం అంటే బంగారం ఎందుకు అర్పించారంటే, బంగారం లాంటి నువ్వు గొప్పవాడు నాయనా, నువ్వు రాజు నాయనా. బంగారం రాజరికమే కదా. బంగారం పెట్టామంటే ఆ పోజులు ఎలా ఉంటాయి?
అట్లా ఒక బంగారు బాచి అని ఎన్నిసార్లు చూపించేవాడు అని ఇట్లా. అదొక రాజరికం. నాలుగు ఉంగరాలు ఉంటే అదొక రాజరికం, మెడలో తాడు ఉంటే అదొక రాజరికం. బంగారం అనేది విలువైంది. బంగారం మట్లేసిన పాడవదు, బంగారం చెదరదు. ఆ బంగారం వేసుకున్న వాళ్ళకి గౌరవం ఉంటుంది. అందుకు ప్రభుకి గుర్తుగా నువ్వు బంగారం లాంటి వాడు నాయనా అని తెచ్చారు. సాంబ్రాణి అంటే అర్థం ఏంటంటే స్తుతి స్తోత్రాలకి అర్హుడవు నీవే, ఆ ధూపానికి అర్హుడవు నీవే, నీకు మించిన వాళ్ళు ఎవరున్నారు నాయనా. అందుకే ఇదిగో ఈ సాంబ్రాణి ధూపాన్ని, ఈ స్తుతి ధూపాన్ని అర్పిస్తూ ఉన్నాం. మేము జ్ఞానులం కావచ్చు, నువ్వు పసిబిడ్డవు కావచ్చు, కానీ పసివాడు కాదమ్మా బలవంతుడు యేసు పాట ఉంది కదా, పసివాడు కాదు నాకు మాకు తెలుసు ఆ సంగతే అని మోకరిల్లారంట. ఒక ఆయన లాస్ట్లో బంగారం అర్పించేశాడు, ఒక ఆయన ఫస్ట్ సాంబ్రాణి అర్పించేశాడు, ఒక ఆయన లాస్ట్లో కన్నీళ్లు పెట్టుకుంటూ బోళం అర్పిస్తున్నాడంట. ఏంటంటే ప్రభువా, రాబోయే కాలంలో ఈ బోళం లాంటి పరిస్థితులు నీకు వస్తాయి. బోళం అంటే అర్థం ఏంటంటే చేదు, చేదు విషయం అంటారు చూడండి, అది అది ఒక గమ్ములాగా ఉంటుంది. తుమ్మ తుమ్మ చెట్లు గమ్ము కారద్దే అట్లా బోళం కారద్ది అనమాట. ఆ బోళం చేదు ఉంటుంది, అది అర్పిస్తానంట. నువ్వు రాబోయే కాలంలో సిలువ మరణం ఎక్కుతావు, భయంకర శ్రమలు పడతావన్న ఉద్దేశంతో ఇలాంటి చేదు విషయాలు అనుభవిస్తావు నువ్వు ఆయన ఆ రోజే గణపరిచారు. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఇంకా క్రిస్మస్ తాత గురించి మనం చెప్పాలంటే, అనేకులకు క్రిస్మస్ అంటే మనం తినటమో తాగటమో లేకపోతే డెకరేషన్ చేసుకోవడమో సున్నాలు వేసుకోవటమో లేకపోతే మనం పప్పలు వండుకుంటామో కాదు, కానీ పది మందికి అన్నం పెట్టాలా, పది మందితో పది మందికి సహాయం చేసే గుణము మనకు ఉండాలి అని గుర్తుకి ఏం చేస్తారంటే నిజమైన క్రిస్మస్ అని ఆ యొక్క క్రిస్మస్ తాతను పెడతారన్నమాట. మనం అట్లాంటివి నేర్చుకోవాలి. ఆయన త్యాగం చేశాడు. ఈ రోజుల్లో మనం చూస్తే ఏమీ లేనివాడికి సాయం చేయడానికి ఎవరైనా వస్తున్నారా? వస్తున్నారా చెప్పండి కదా. అదే సామెత ఉంది, మీకు తెలుసో లేదో, ఉండవాడు వెళ్ళి ఉండవాడికే పెట్టాడంట, లేనివాడు వెళ్ళి ఉండవాడికే పెట్టాడంట. ఓ ఉదాహరణకి సామాన్యులు ఎవరైనా ఓ పుట్టినరోజు చేసుకుంటున్నారో ఆ వ్యక్తే వాళ్ళకి ఏం చేస్తాడు, ఏదో చిన్నది నాకు తగ్గిందని ఏదైనా గిఫ్ట్ ఇస్తాడు. అదే ఒక సీఎం ఫ్యాన్ అయి ఉన్నాడు అనుకోండి, లేనోడైనా సరే పోగేసుకెళ్ళి ఏం చేస్తాడు, ఆయన తగినట్టు పెద్దది ఇస్తాడు. అంటే ఉండవాడు వెళ్ళి ఉండవాడికి పెట్టాడు అంటారా చూసారా, లేనోడు వెళ్ళి ఉండవాడికే పెట్టాడు అంటారే. అలా ఈ ఉండవాళ్ళు ఉండవాళ్ళతో స్నేహం చేస్తారు, సామాన్యంగా చిన్న చిన్న వాళ్ళనే పట్టించుకొని పరిస్థితులు. ఈ రోజులు ఎట్లా అయిపోయిందంటే ఒక విలువలు క్వాలిటీలు లేవు. ఎదుటి వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకునే పరిస్థితులు ఎవరికి లేవు.